హైదరాబాద్ లో అదృశ్యమైన బాలుడి ఆజుకి తిరుపతిలో లభ్యమైంది ఆగస్టు నాలుగవ తేదీ ట్యూషన్ కు వెళ్లి వస్తానని ఇంటి నుంచి వెళ్లిన బాలుడు అదృశ్యమయ్యారు తల్లిదండ్రుల ఫిర్యాదుతో లోని మీర్పేట పోలీసులు రంగంలోకి దిగారు కాగా హైదరాబాద్ నుంచి రైల్లో వెళ్లినట్లు గుర్తించారు తెలంగాణ పోలీసులు ఏపీ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో అర్ధరాత్రి తిరుపతి రైల్వే స్టేషన్ లో ఒంటరిగా ఉన్న బాలు పోలీసులు విచారించగా తాను హైదరాబాద్ నుంచి వచ్చినట్టు వెల్లడించాడు ప్రస్తుతం తిరుపతి తూర్పు పోలీసుల అదుపులో బాలుడు ఉన్నాడు మీరుపేట పోలీసులు తల్లిదండ్రులతో కలిసి తిరుపతికి బయలుదేరారు

మళ్ళీ వద్దాం అనుకున్నా ఇంటికి వెళ్ళిపోతున్నా కాదురా ఇప్పుడు ఇంటికి ఇంటికి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదు నెంబర్ ఎవరు చెప్పారు ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు మళ్ళీ ఎవరు చేసావు ఫోన్ నేనే మా మమ్మీ చేసిన ఎవరు ఫోన్ నెంబర్ నుంచి ఒక అన్న ఫోన్ నెంబర్ ఏమని చెప్పావు మీ అమ్మకి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన సరే అన్న ఇప్పుడు పోలీస్ ఎక్కడి తీసుకెళ్తున్నా ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి